ఆ దేవుడు కలివెలపాలెం గ్రామంలో ప్రారంభంలో ఉండి శ్మశానం చుట్టూ గోడ నిర్మించి శాశ్వతంగా ఈ గ్రామానికి మేలు చేసే కార్యక్రమాన్ని ఆ దేవుడు నాకు రాసిపెట్టి ఉన్నాడని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను. అందుకే ఈరోజు అధికారంకి వచ్చి ఏడు నెలలు కూడా కాల, కానీ దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి కలివెలపాలెం గ్రామానికి ఆ శ్మశానం గ్రామస్తులందరికీ ఆ యొక్క ప్రారంభంలోనే ఉంటుంది, సమాధులు ఉంటాయి, లేదు శవాలకి దహన సంస్కారాలు చేస్తూ ఉంటాం. ఆ గ్రామంలోకి వచ్చే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి, శ్మశానం చుట్టూ కూడా చాలా ఇళ్ళు ఉన్నాయి, వారందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి అని చెప్పని ఇరవై లక్షల రూపాయలు నిధులు కేటాయించి ఈ యొక్క గోడని నిర్మించడం జరిగింది. అది చనిపోయినప్పుడు మామూలు చెప్ మామూలుగా చెప్పాలంటే శ్మశానాలు అనేవి మన పూర్వీకులు శాశ్వతంగా నివాసం ఉండే ప్రాంతాలు. మనం అందరం కూడా ఏదో ఒకరోజు ఆ శ్మశానాలకి వెళ్లాల్సిన పరిస్థితి. మన పూర్వీకులు శాశ్వతంగా నివాసం ఉండే ఆ ప్రాంతాల్లో మనం కూడా ఏదో ఒకరోజు ఆ ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితుల్లో శ్మశానాలు కాస్త శుభ్రంగా కనీస వసతులతో ఉండాల్సిన బాధ్యత అందరి మీద కూడా ఉంది. అందుకే నేను తొలిసారి ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా రూరల్ నియోజకవర్గంలో దాతల, స్నేహితుల, ప్రభుత్వ అధికారుల సహాయ సహకారాలతో అనేక శ్మశాన వాటికల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాం. అదేవిధంగా కలివెలపాలెం శ్మశాన వాటికను కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి ఒక మంచి శ్మశాన వాటికగా, శ్మశాన వాటిక ఎలా ఉండాలంటే ఏదైతే పక్కనే పెనవర్తిలో కూడా అద్భుతంగా ఉంది శ్మశాన వాటిక. శ్మశాన వాటిక ఎలా ఉండాలంటే పెనవర్తిలో ఎలా ఉందో, కలివెలపాలెంలో ఎలా ఉందో అలా ఉండాలని పది మంది చెప్పుకునే విధంగా ఖచ్చితంగా దీన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని, అదేవిధంగా గ్రామ పంచాయతీ నిధుల కింద కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఇక్కడ కేటాయించారు. దానికి సంబంధించి రూములు, ఆ యొక్క మన కుళాయి ఏర్పాటు చేసినట్లయితే ఆ వాష్రూములు మామూలు ఇప్పుడు దాకా ఏంటంటే స్కూల్లోకి వెళ్ళే పరిస్థితి, అది కాస్త ఇబ్బందికరంగా ఉండింది పిల్లలకి, టీచర్లకి. ఆ సమస్య కూడా లేకుండా పోతుంది. చాలా చాలా సంతోషం. కలివెలపాలెం గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ఈ యొక్క గ్రామస్తుల్ని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి ఆ భగవంతుడికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఆ రోజు శాంక్షన్ చేయించిన దాన్ని చేసి ఉంటే అది వాళ్ళకే గౌరవం ఉండేది, కానీ నా మీద కోపంతో దాన్ని క్యాన్సిల్ చేయించారు. కానీ భగవంతుడు రాత ఆ విధంగా ఉంది, ఇది నేనే పూర్తి చేయాలని చెప్పని. కాబట్టి నా సమయంలో ఎక్కువ సమయం కూడా తీసుకోకుండా ఏడు నెలల్లోనే దీన్ని పూర్తి చేసిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మిగతా అరాకొరా పనులు కూడా పూర్తి చేసి అందిస్తామని, అదేవిధంగా ఈ ప్రారంభంలో ఈ మెయిన్ రోడ్డుకి ఆ శ్మశానం గోడకి మధ్యలో ఆ గ్రావెల్ ఫిల్లింగ్ కూడా ఉంది, దాన్ని కూడా వీలైనంత త్వరలోనే చేస్తానని, ఆ కరెంటు పోల్స్ కూడా కాస్త వెడల్పుగా షిఫ్ట్ చేస్తానని చెప్పిన మాట ఇస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గం అందరినీ నేను కోరేది ఒకటే, ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు లేవు. ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు, అజెండాలు. ఎన్నికలు పూర్తయిన వేళ